నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం ఏఎస్పేట గ్రామంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైంది. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గతంలో జన్మభూమి కమిటీ సిఫారసు చేస్తేనే పింఛన్ వచ్చేదని ఎమ్మెల్యే మేకపాటి చెప్పారు. కానీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటి వద్దనే పెన్షన్ అందిస్తున్నారని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా గుమ్మం దగ్గరికే వచ్చి పింఛన్ అందిస్తున్న ఘనత కేవలం సీఎం జగన్కే దక్కుతుందని కొనియాడారు. వచ్చే ఎన్నికల్లో జగన్ అన్నని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు.
కాబట్టి 4.5 సంవత్సరం మీకు అందరికి అలవాటు అయిపోయింది కాబట్టి, అంటే ఈ వ్యవస్థ వల్ల అన్నీ బాగానే జరుగుతున్నాయి, ఇంకెవరు మార్చలేరులే అని చెప్పేసి ఆ ఆలోచనతో ఉంటారని చెప్పి మళ్ళీ మీకు గుర్తు చేయాలని చెప్పేసి ఈరోజు మీ అందరినీ పిలిచాను. అంటే మన ముఖ్యమంత్రి గారు మీ అందరినీ కష్టాలు చూసి ఈరోజు మొదలుపెట్టారు 2,250 రూపాయలతో మొదటి సంవత్సరం. ప్రతి సంవత్సరం 250 పెంచుకుంటూ.